నారాయణఖేడ్లో అరైవ్ అలైవ్ రెండు వేల ఇరవై ఆరు కార్యక్రమంలో భాగంగా టెన్ డేస్ రోడ్ సేఫ్టీ అవేర్‌నెస్ programme ప్రారంభమైంది. ఇక నారాయణఖేడ్ ఎస్ఐ శ్రీశైలం మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం జనవరి రెండు వేల ఇరవై ఆరును రోడ్ సేఫ్టీ మంత్ గా ప్రకటించిందన్నారు. తెలంగాణ డీజీపీ ఆదేశాలు, సంగారెడ్డి జిల్లా ఎస్పీ సూచనల మేరకు ఈ నెల పదమూడు నుంచి ఇరవై ఏడు వరకు జిల్లా వ్యాప్తంగా అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. గ్రామ పంచాయతీలు, విద్యా సంస్థల్లో రోడ్డు భద్రతపై అవగాహన కల్పిస్తున్నామన్నారు.
సంవత్సరం రోడ్డు ప్రమాదాల ద్వారా దేశవ్యాప్తంగా చూసినట్లయితే ఎన్నో లక్షల మంది ప్రాణాలు కోల్పోవడమే కాకుండా క్షతగాత్రులు అవుతున్నారు. ఇటువంటి రోడ్డు ప్రమాదాలను దృష్టిలో ఉంచుకొని కేంద్ర ప్రభుత్వం జనవరి రెండు వేల ఇరవై ఆరు నెలను రోడ్ సేఫ్టీ మంత్గా డిసైడ్ చేయడం జరిగింది. అందులో భాగంగా మన తెలంగాణ రాష్ట్రం డీజీపీ సార్ గారి ఆదేశాల మేరకు, అదేవిధంగా మన ఎస్పీ సంగారెడ్డి సార్ గారి ఆదేశాల మేరకు మన జిల్లాలో కూడా సంగారెడ్డి జిల్లాలో ఈ ten days program arrive alive అనే ప్రోగ్రామ్ని మనం కండక్ట్ చేస్తున్నాం. ఈ ఎరైవ్ ఎలైవ్ అనే ప్రోగ్రాంలో భాగస్వాములు కావాలని చెప్పేసి నేను మండల వ్యాప్తంగా ఉన్న ప్రజలకందరికీ కూడా కోరుకుంటున్నా. మీరు డ్రైవింగ్ చేసేటప్పుడు తగు జాగ్రత్తలు తీసుకొని సేఫ్గా మీ ఇళ్ళకి రీచ్ కావాలనే ఉద్దేశంతో ఈ సందర్భంగా.